స్టార్ దర్శకుడు త్రివిక్రమ్తో హీరోయిన్ poonam kaur గొడవ ఇప్పటిది కాదు, చానాళ్ల నుంచి ఉన్నదే. వీలు చిక్కినప్పుడల్లా గురూజీపై పూనం విమర్శలు చేస్తూనే ఉంటుంది. తాజాగా మరోసారి అలాంటి కామెంట్ చేసింది. ఇండస్ట్రీ పెద్దలు త్రివిక్రమ్ ని గట్టిగా ప్రశ్నించాలని కోరింది. కొరియోగ్రాఫర్ కమ్ జనసేన నాయకుడు జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసు నమోదైన నేపథ్యంలో ఈ ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది. హైదరాబాద్ లో పుట్టి పెరిగిన poonam kaur తెలుగులో పలు సినిమాలు చేసింది. అయితే త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ తో ఈమెకు ఏం గొడవ ఉందో తెలియదు కానీ ఎప్పటికప్పుడు వీళ్ళని విమర్శిస్తూనే ఉంటుంది. తాజాగా జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసు నమోదైన నేపథ్యంలో అతడిని మాస్టర్ అని పిలవద్దని ట్వీట్ చేసింది. ఇది పెట్టిన కాసేపటికే త్రివిక్రమ్ గురించి మరో ట్వీట్ చేసింది. త్రివిక్రమ్ పై గతంలోని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ లో ఫిర్యాదు చేశా, కానీ సినీ పెద్దలు ఎవరూ పట్టించుకోలేదు. నన్ను రాజకీయంగా ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. సినీ పెద్దలు ఈ విషయంపై త్రివిక్రమ్ ని ప్రశ్నించాలని poonam kaur అని ట్విట్టర్ ఎక్స్ లో రాసుకొచ్చింది. మరి poonam kaur చెప్పినట్లు త్రివిక్రమ్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ లో ఫిర్యాదు చేసేంతలో ఏం చేశారు? ఈ విషయం సినీ పెద్దలు ఎందుకు బయటకు రానిలేదు? poonam kaur ని రాజకీయంగా ఇబ్బంది పెట్టడం వెనుక ఎవరెవరున్నారనేది తెలియాల్సి ఉంది. ఇదంతా చూస్తుంటే కేరళ ఇండస్ట్రీలోని హేమా కమిటీలా ఇక్కడ కూడా ఒకటి ఏర్పాటు చేయాలేమో.